శ్రావణ మాసంలో ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే అదృష్టం కలిసి వస్తుంది. శ్రావణ మాసం అంటేనే శుభాల మాసంగా పరిగణిస్తారు. సో ఈ నెల 23వ తేదీన కుజుడు ఉత్తర పాల్గుని నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల్లోకైతే అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. సింహరాశిలో ఉన్న అంగారకుడు కన్య రాశిలో కూడా త్వరలోనే ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాశులు జాక్ పాట్ కొట్టినట్టే. మొదటగా మిథున రాశి వాళ్ళు అదనపు ఆదాయ వనరులు పెరుగుతాయి. దీనివల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. వీరికి తోబుట్టువుల నుంచి విశేషమైన లాభాలు వస్తాయి. ఆదాయం భారీగా పెరుగుతుంది. దీంతో పాటు సంపాదన కూడా వీళ్ళకు పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు ఎంతో అదృష్టంగా, బలోపేతంగా ఉంటారు. డబ్బుల పరంగా వీళ్ళకైతే జాక్ పాట్ కొడతారనే చెప్పాలి. మిథున రాశికైతే బాగా కలిసి వస్తుంది. అలాగే తులారాశి వాళ్ళకు కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వేతనాలు పెరిగి ఆర్థికంగా బలోపేతం అవుతారు.